క్రీస్తును బట్టి మీకు శుభోదయం. దేవుని వాక్యమును మనము ఖచ్చితముగా విశ్వసించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఏదైతే మనకు దయచేసి ఉన్నాడో ఆదిని మొదలుకొని అంతము వరకు కూడా దేవుడు వేటిని గురించి అయితే తెలియజేశాడు, ఏ ఏ సంగతులను తెలియజేశాడు, వేటిని ఆజ్ఞాపించాడు, వేటిని చెయ్యకూడదని తెలియజేశాడు, వీటన్నిటిలో కూడా దేవుని జ్ఞానము ఆలోచన ఉన్నదన్న సంగతిని మనం నమ్మి తీరాలి. ఇలాగ నమ్మకపోతే మన జీవితానికి అర్థమే లేదు. అంతేకాదు, మనల్ని సృష్టించిన సృష్టికర్తకు మనము ఇచ్చే విలువ శూన్యము. దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు దానిని మనము అంగీకరించాలి, విశ్వాసముతో దానిని స్వీకరించాలి. దేవుని వాక్యము మనల్ని బలపరుస్తున్నప్పుడు దానిని స్వీకరించి దాని యందు విశ్వాసముంచి ఆనందించగలగాలి. దేవుని వాక్యము మనకు మార్గము నిర్దేశిస్తున్నప్పుడు దానిని అంగీకరించి ఆ మార్గంలో నడవటానికి విశ్వాసముతో కూడిన ధైర్యమును మనము కూడగట్టుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన ప్రతి మాట కూడా దేవుని ఇష్టముతోనే చెప్పబడి ఉన్నది. ఇందులో దాచి ఉంచబడిన జ్ఞానము ఎంతో విశాలమైనది. దానిని ఒక జీవిత కాలంలో సంపాదించుకోవడం అనేది కూడా అంత సులువైనది కాదు. ఎన్నో సంగతులు మనకింకనూ తెలియకుండానే ఈ భూమిని విడిచిపెట్టవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అయితే దేవుని వాక్యము మనకు బయలుపరుస్తూ మనం వేటినైతే తెలుసుకుని వాటి ప్రకారంగా జీవిస్తూ అంతకంతకు జ్ఞానములో ఎదుగుతూ మన వెనక వచ్చే వారికి కూడా మనము సహాయము చేయవారంగా ఉన్నప్పుడు దేవుని వాక్యమందు విశ్వాసముంచుచున్న వారముగా మనం సాక్ష్యం పొందుతాం. ఈ వాక్యమందు విశ్వాసం ఉంచకపోతే మరి దేని యందు కూడా మనం విశ్వాసం ఉంచలేం. ఒకవేళ ఉంచినను కూడా అది నిలబడదు, అది తాత్కాలికమే. దేవుని వాక్యము పట్ల కాకుండా మరి దేని పట్లనైనను మనం విశ్వాసం ఉంచినప్పుడు అది ఖచ్చితంగా ఏదో ఒక దినమున ఆవిరైపోవలసిందే. అది మనల్ని విడిచిపెట్టక తప్పదు, మనము నష్టపోక తప్పదు. కాబట్టి మనము దేవుని వాక్యమును విశ్వసించాలి. ప్రతి సంగతిని కూడా మనము విశ్వసించి అంగీకరించాలి. ఒకవేళ మనకు అర్థం కాకపోయినప్పటికీ కూడా అది బయలుపరచబడింది కాబట్టి దాన్ని విశ్వసించి తీరాలి. ఎందుకు అంటే జకరియా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనంలో ఇలాగంటున్నాడు, దేవోక్తి ఇశ్రాయేలీలను గూర్చి వచ్చిన యెహోవా వాక్కు, ఆకాశ మండలములను విశాలపరిచి భూమికి పునాది వేసి మనుషుల అంతరంగములో జీవాత్మను సృజించు యెహోవా సెలవిచ్చినదేమనగా, దేవుడు మన విషయంలో ఏమై ఉన్నాడో మనకు తెలియజేస్తున్నాడు. ఈరోజు మనం చూస్తున్న ఆకాశము అందున్నవన్నీ కూడా ఆయన వల్ల కలిగినవే. ఈరోజు భూమి ఉన్నది అంటే అది ఆయన సృష్టించిందే. అంతేకాదు, మనలో జీవించదగిన ఆత్మ అనేది ఒకటి ఉండి మనము అనుదినము జీవిస్తున్నామంటే, ఈ జీవితానికి ఒక లక్ష్యం ఉన్నదంటే, ఈ జీవితానికి ఒక విలువ ఉన్నదంటే కారణము మనలో జీవాత్మను సృజించిన దేవుడే. కేవలం ఇందును బట్టి మనము దేవుని వాక్యమును విశ్వసించవలసిన వారమై ఉన్నాం. ఆయన మనలో ఎందుకు ఈ జీవాత్మను ఉంచాడంటే మనము ఆయనను ఆలకించాలని. ఈ జీవాత్మ ఆయనకు సంబంధించింది, ఆయన సృష్టించాడు దీన్ని. కాబట్టి ఏ రీతిగా సృష్టించి ఉంటాడు? ఆ జీవాత్మ ఆయన మాటను ఆలకించేటట్లుగానే ఆయన సృష్టించి ఉంటాడు. అయితే మనుషుడు పాపము చేయటం వలన దేవుని యొక్క మాటను ఆలకించని పరిస్థితుల్లో జీవిస్తున్నాడు. కానీ దేవుడైతే క్రీస్తు ద్వారా ఆయన యొక్క సంకల్పంలో విశ్వాసమును బట్టి ప్రతి వారిని కూడా ఆయన యొద్దకు సంపాదించుకోవాలని ప్రయత్నము చేస్తూ అనేకులను ఆయన సంపాదించుకుంటున్నాడు. ఆ క్రమంలో ఈరోజు క్రైస్తవులైన మనము కూడా వచ్చి ఉన్నాం. అయితే దేవుడు మనల్ని సృష్టించిన సృష్టిని బట్టి ఆలోచన చేస్తే మనకు జీవాత్మను అనుగ్రహించిన వాడు ఆయనే. మనం జీవిస్తుండడానికి కారణము ఆయనే. దానిని బట్టి మనం ఆలోచన చేస్తే మనము ఆయనకు విధేయులగుటకు ఆయన ప్రతి మాటను కూడా మనం అంగీకరించి విశ్వసించినట్లు మనల్ని సృజించుకున్నాడు. దేవుడు ఆయనకు అతీతముగా మనల్ని సృష్టించలేదు. ఆయనలో ఒకరముగా ఉండుటకే ఆయన మనల్ని అందరినీ సృష్టించాడు. ఈ సృష్టి క్రమంలో దేవుడు మనకు జీవాత్మను అనుగ్రహించాడు. ఆ జీవాత్మ దేవుణ్ణి ఎరిగి ఉన్న ఆత్మ. కాబట్టి ఒకడు పరిశుద్ధ గ్రంథములో దేవుడు నియమించిన వాటిని, తెలియజేసిన వాటిని విశ్వసిస్తున్నాడంటే వాడు ఎందు నిమిత్తమైతే సృష్టింపబడ్డాడో దానికి న్యాయము చేయుచున్నాడు. ఆ క్రమమందు వాడు నడుచుకుంటున్నాడు. కానీ ఒకడు విశ్వసించట్లేదంటే వాడు దేవుణ్ణి మర్చిపోయాడు. దేవుని యొక్క లక్ష్యాన్ని, చిత్తాన్ని వాడు పక్కన పెట్టాడు. వాడు దేవునికి విరోధముగా నడుచుకున్నట్టుకే వాడు జీవించుచున్నాడు. దేవుని వలన పొంది జీవాత్మను దేవునికే విరోధముగా జీవించే ప్రయత్నము చేస్తున్నప్పుడు అది వాడు హాని కలుగుటకే అలాగూ ప్రవర్తించుచున్నాడు.
వాడు దేవుణ్ణి మోసము చేయుచున్నాడు, దేవునికి అన్యాయం చేయుచున్నాడు, దేవుణ్ణి తిరస్కారము చేయుచున్నాడు. వాడి యందున్న జీవాత్మ వాడిది కాదు, అది దేవునిది. తనకు విధేయుడగుటకు దేవుడు ఆ జీవాత్మను వాడికి అనుగ్రహించాడు. ఎప్పుడైతే వాడు తిరస్కరిస్తున్నాడో దేవుడు ఆ జీవాత్మను వాడి నుండి తీసివేసినప్పుడు వాడు మిగలకుండా పోతూ ఉంటాడు. ఇటువంటి పరిస్థితులు దేవుని నమ్ముకున్న వారు ఎప్పుడూ తెచ్చుకోరు. ఎందుకంటే వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పదంటే పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఉంచిన ప్రతి సంగతిని, విషయాన్ని, ఆజ్ఞను, చిత్తమును వాళ్ళు విడువక విశ్వసిస్తూ పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ జీవాత్మకు వాళ్ళు దయచేసిన భయము అటువంటిది. దేవుని వాక్యమును బట్టి వాళ్ళు ఆయనకు భయపడుచు దేవుడు అనుగ్రహించిన జీవాత్మను ఆయనకు అనుకూలముగా నడిపించుకుంటూ ఉంటారు. అందుకే పాపము చేయుచున్న వారందరూ భయపడవలసిందే. దేవుని కలిగి ఉన్నాము, క్రీస్తుని కలిగి ఉన్నాము అని బ్రతుకుచు పాపములో బ్రతుకుచున్న వారందరూ కూడా ఈ దినము భయపడవలసిందే. ఎందుకంటే వారు జీవిస్తున్న జీవితము దేవుడు అనుగ్రహిస్తే జీవిస్తున్నారు. వారు లెక్క అప్పచెప్పవలసి ఉన్నవారు. వాళ్ళకి ఇవ్వబడిన జీవాత్మ విషయంలో వారు ఎలాగూ జీవించారన్నది వాళ్ళు దేవునికి లెక్క అప్పచెప్పాలి. వాళ్ళల్లో దేవుడు జీవాత్మ నుంచినందుకు దేవునికి అవమానమును, నిందను కలిగించిన వారుగా వాళ్ళు జీవిస్తున్నప్పుడు వాళ్ళు శిక్షను అనుభవించుటకు సిద్ధముగా ఉండక తప్పదు.
వారు పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను ఉండుటకే జీవాత్మను వారికి అనుగ్రహించాడు కానీ ఆయనకు విరోధంగా జీవించాలని దానిని అనుగ్రహించలేదు. కాబట్టి క్రైస్తవులైన ప్రతి వారము కూడా దేవుడు సంతోషించినట్లుగా జీవించి ఆయన ఏ కారణం చెప్పునైతే మనకు ఈ జీవాత్మను అనుగ్రహించి బ్రత బ్రతకమని ఆజ్ఞాపించాడో దానికి అనుకూలంగా బ్రతుకుట ఎంతో మేలు, ఉత్తమము. పరిశుద్ధులకు తండ్రి, కృపగల దేవ, మమ్మల్ని సృష్టించి మమ్మల్ని బట్టి మీరు సంతోషించాలని ఆశించి మాకు అప్పగించిన ఈ గొప్ప బాధ్యతను బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. దానిని క్రమం తప్పకుండా నిర్వర్తించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.